Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను Nandigama TV మీ ముందుకు తీసుకొచ్చింది.
నిజంగా మొన్న వచ్చి బాక్స్ క్రికెట్ మీరు ఓపెన్ చేయాలి, మేము నందిగామలో పెడుతున్నాం అనేపాటికి నాకు నిజంగా ఒక ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ బాక్స్ క్రికెట్ అనేది నగరాల్లో కూడా ఇంకా స్టార్ట్ అవ్వని కార్యక్రమాన్ని నందిగామ తీసుకొచ్చిన డాన్ బాస్కో కోహ్లీ అకాడమీ. నాకు అత్యంత ఇష్టమైన క్రికెటర్ ఎవరైనా ఉన్నారంటే టెండూల్కర్ తర్వాత విరాట్ కోహ్లీ. మొన్న మ్యాచ్లో వైజాగ్ మ్యాచ్ అప్పుడు ఆయనతో 10 నిమిషాలు గడపడం కూడా జరిగింది. అటువంటి యూత్లో చూస్తే కోహ్లీ అంటే 80% మనం వైజాగ్ మ్యాచ్లో చూసాం. 80% అభిమానులు కోహ్లీ కోసం వేచి చూసే పరిస్థితి. అటువంటి మంచి పేరు పెట్టుకుని, అటువంటి నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి పేరు పెట్టుకున్న మీ అకాడమీ చక్కగా అభివృద్ధి సాధించి చక్కటి క్రికెటర్లని కాకుండా చక్కటి ప్లేయర్ని నందిగామలో చేయాలని కోరుకుంటున్నాం. మీరు ఇందాక చెప్పారు కఠిన ఇండోర్ కోర్టు కూడా మడుగు పెడతామని, తప్పకుండా మొదలు పెట్టండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్రీడాంధ్రప్రదేశ్గా చేయాలి, వాళ్ళ ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీసుకెళ్లాలని వారు అనుకుంటున్నారు. ఇదివరకు మా సమయంలో అయితే ఇందాక స్వామి గారిని అడిగి ఏం ఆడతారా మీరంటే, అంటే నేను ఇండోర్ గేమ్స్ తప్పితే ఏది ఆడలేదని. మా సమయంలో పేరెంట్స్ అందరూ ఏమనేవాళ్ళు అంటే, ఆవిడ ఇంకా చిన్నది, మా సమయంలో పేరెంట్స్ ఏమనేవాళ్ళు అంటే ముందు చదవండి, పాటలు ఏంటి, ముందు శుభ్రంగా చదవాలి, ఆటలు ఆడొద్దు అనేవి. ఇప్పుడు పేరెంట్స్ ఏమంటున్నారంటే ముందు ఆడండి, చక్కగా ఫిజికల్గా బాగుండండి, ఆ ఫిజికల్గా బాగుండటం వల్ల ఎడ్యుకేషన్లో కూడా యాక్టివ్గా ఉంటారు కాబట్టి మీరు చక్కగా ఆడాలని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ స్పోర్ట్స్ అవేర్నెస్ విపరీతంగా పెరిగింది. ఇప్పుడు నందిగామ నేను ఇందాకే డిస్కస్ చేస్తున్నాం. నందిగామ ఎక్కడైతే ఓఆర్ఆర్ వస్తుందో అవతల వైపే స్పోర్ట్స్ సిటీ రాబోతుంది. ఈ స్పోర్ట్స్ సిటీలో సుమారుగా 1,00,000 మంది పట్టే క్రికెట్ స్టేడియం మేము ఏసీఏ తరఫున ప్లాన్ చేసాం. అంటే వైజాగ్తో పాటు రెండో స్టేడియం వాళ్ళ అమరావతిలో కూడా రాబోతుంది. అది కూడా నందిగామకు ఆనుకుని రేపు రెండో ఎక్కడైతే రెండో పూలింగ్ జరుగుతుందో అక్కడ స్పోర్ట్స్ సిటీ రాబోతుంది. ఆ స్పోర్ట్స్ సిటీ నందిగామకు అతి దగ్గర ప్రాంతం, ఈవెన్ విజయవాడ కన్నా కూడా నందిగామకు అతి దగ్గర ప్రాంతంలో రాబోతుంది. వీటికి తోడు స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఆ స్పోర్ట్స్ సిటీలో నారా చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడదామని ఆలోచిస్తున్నారు. ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీ అంటే అందరూ అనుకుంటారు క్రీడాకారులను తయారు చేస్తాం అనుకుంటారు. క్రీడాకారులే కాదు, సపోర్ట్ స్టాఫ్, కోచెస్, ఫిజియోథెరపీ ఎవరు ఇవాళ ఇండియాలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి సపోర్ట్ స్టాఫ్ కూడా జీతాలు విపరీతంగా ఉన్నాయి. మనం చూస్తే క్రికెట్లో అయితే సపోర్ట్ స్టాఫ్ దొరికే పరిస్థితి కూడా లేదు. అసలు ఏ గేమ్లో కూడా కోచ్లు కానీ ఫిజియోథెరపిస్ట్ కానీ దొరికే పరిస్థితి లేదు. కాబట్టి ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీలో ఆ కోర్సులన్నీ ఉండేటట్టు తయారు చేయబోతున్నారు. తప్పకుండా నందిగామ ప్రాంతానికి అదొక అదృష్టం. రేపు రాబోయే స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, అంతేకాకుండా స్పోర్ట్స్ సిటీ కానీ చాలా అదృష్టం. మీరు ఎవరైనా క్రికెట్ మ్యాచ్ చూడాలంటే ఎక్కడికో వెళ్ళాలి, విజయవాడ దాకా కూడా వెళ్ళాల్సిన పని లేదు. బ్రిడ్జ్ దాటితే తప్పకుండా మంచి స్టేడియం కూడా రాబోతుంది. సుమారు 1,00,000 మంది పాపులేషన్ ఉండేటట్టు. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిజంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కాంచి నిరంతరం చేస్తూనే ఉన్నారు. ఇహ నందిగామ విషయానికి వస్తే నిరంతరం సోదరి ఎప్పుడు ఏ చిన్న విషయం ఉన్నా తను వెంటనే రియాక్ట్ అవ్వడం కాకుండా నన్ను కూడా అలర్ట్ చేసే విధంగా ఆవిడ ఎప్పుడూ నిరంతరం, నిన్న కూడా చూసాం ఆయుష్ హాస్పిటల్ది ఏదో ఇబ్బంది అవుతుంది అనుమానంగానే 2-3 సార్లు నన్ను అలర్ట్ చేశారు ఆవిడ. అదృష్టవశాత్తు అది కూడా మనకి చక్కగా మళ్ళీ ఇక్కడే రావడం జరిగింది. అంతేకాకుండా ఆవిడ ఆధ్వర్యంలో చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా రావడం జరిగింది. రేపు కేంద్రీయ విద్యాలయం కూడా రాబోతుంది. కేంద్రీయ విద్యాలయం వల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న చక్కటి పిల్లలకి మంచి భవిష్యత్తు రాబోతుంది. కాబట్టి అందరూ రేపు అభివృద్ధి బాటలో నందిగామ నియోజకవర్గం ముందుకు వెళ్ళబోతుంది. అటుపక్క అమరావతి, ఇటుపక్క విజయవాడ, అటుపక్క హైదరాబాద్, మూడిట్లకి మధ్యలో ఉన్న ఈ నందిగామ మంచి మరింత అభివృద్ధి తీసుకెళ్ళి, ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారికి నందిగామ అంటే అమితమైన ప్రేమ. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా నందిగామ నుంచే మొదలు పెడతారు ఆయన. మీరు చూశారో లేదో, మొన్న కూడా T4 కార్యక్రమం అధికారంగా నందిగామ నియోజకవర్గం నుంచే మొదలు పెట్టారు. అందుకు అటువంటి మేము కూడా ఆయన అదృష్టంగా భావించే ఈ నందిగామ నియోజకవర్గానికి మేమిద్దరం కూడా ప్రజాప్రతినిధులుగా కావటం మాకు చాలా ఆనందం, అదృష్టం కూడా మేము భావిస్తున్నాం. తప్పకుండా ఇటువంటి యాక్టివిటీలు నిజంగా ఆర్సీఎం చర్చి వారి స్థలాన్ని మీకు ఇవ్వటం కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇవ్వటం వల్లే మనకి ఇక్కడ ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది రావడం జరిగింది. తప్పకుండా అక్కడ ఉన్న యాజమాన్య ఆర్సీఎం చర్చి ఆదర్శకు కానీ యాజమాన్యానికి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే ఇటువంటి స్పోర్ట్స్ సెంటర్స్ బాగా రావాలి, చక్కటి ఫెసిలిటీతో ఉండాలి. ఎక్కడ మనం నందిగామ ఒక రూరల్ అనేది ఆలోచిస్తూ రేపు రాబోయే అంటే టౌన్ అనేది ఆలోచిస్తూ రాబోయే సిటీగా కూడా డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంది. నందిగామ కంచికచర్ల కలిసిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా చేసుకుంటా ఏదున్నా స్పోర్ట్స్లో నందిగామ నియోజకవర్గంలో ఏదన్నా ఉన్నా కూడా ఒక క్రికెట్ గ్రౌండ్ కానీ ఏదన్నా చేయాలి అనుకున్నా కూడా రేపు రాబోయే 3 సంవత్సరాల లోపల తప్పకుండా క్రికెట్ గ్రౌండు ఇటువంటి ఏదన్నా గ్రౌండ్స్ ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు మేము కూడా ప్రభుత్వం వారికి తరపు క్రీడా సంఘాలతో కూడా కలిపి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున తప్పకుండా ఒక గ్రౌండ్ కూడా వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఇటువంటి చక్కటి బాక్స్ క్రికెటే కాకుండా నెట్ ప్రాక్టీస్ సెంటర్స్ పెట్టి నందిగామని విజయవాడలో లేని విధంగా నందిగామలో పెట్టి తీసుకొచ్చిన నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇటువంటి కొత్త కొత్త వ్యక్తులు.
Don Bosco Kohli sports academy వారు మరి నిజంగా నందిగామలో ఎక్కడా లేని విధంగా ఒక మంచి ఇండోర్ స్టేడియం లాగా క్రికెట్ ఆడటానికి ఇంత మంచి స్పేస్ ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి ప్రియతమ నేత మన ఎన్టీఆర్ పార్లమెంట్ ఎంపీ గారు, అదేవిధంగా ఏసీఏ ప్రెసిడెంట్ గారు అయిన మరి కేశినేని చిన్ని గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మున్సిపల్ చైర్మన్ గారికి, రాము గారికి, నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కోహ్లీ స్పోర్ట్స్ అకాడమీ వారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. ఇటువంటి మంచి ఆడుకునే స్పేస్ నందిగామలో రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఇందాక సార్ చెప్తున్నారు, విజయవాడలో కూడా చాలా అరుదుగా ఉంటాయండి అసలు కనపడవు అంటే ఎంత స్పేషియస్గా. అదేవిధంగా వైజాగ్లో కూడా చాలా తక్కువ ఇలాంటివి కనపడతాయి. నందిగామ అదృష్టం అని చెప్తున్నారు. నేను మరొకసారి మీకు thanks చెప్తున్నా అండి. మరి ఇప్పుడు చూస్తే ఈ జనరేషన్ ఎక్కువగా స్పోర్ట్స్ మీద దృష్టి పెడుతున్నారు. అదేవిధంగా అందరికి కూడా ఆరోగ్యం మీద అవగాహన పెరిగింది. తప్పకుండా మన జీవన శైలిలో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ముఖ్యమని మనం అందరం కూడా ఇప్పుడు తెలుసుకున్నాం. దీనివల్ల స్పోర్ట్స్కి కూడా ఎక్కువ ప్రాధాన్యత గవర్నమెంట్ వారు ఇస్తున్నారు. మనందరి అదృష్టం ఏంటంటే మరి మనం ఎంపీ గారు ఏసీఏ చైర్మన్గా ఉండటం, వారి సారథ్యంలో అనేక కార్యక్రమాలు ఈ క్రికెట్ తరపున మనం చూసాము. గత సంవత్సరాల కాలంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లో మరి ప్లే గ్రౌండ్స్ని మొత్తంగా డెవలప్ చేసి కిట్స్ కూడా అందజేశారు సారు. వారి మనస్ఫూర్తిగా మనం అందరం కూడా గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఏ విధంగా మనకి నాయకుడు మరి తలుచుకుంటే ఏ విధంగా దాన్ని ముందుకు ఆ స్కీమ్ని ముందుకు తీసుకెళ్తారో మనం కళ్ళారా చూసాం. ఈరోజు విజయవాడ పార్లమెంట్లోని అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా స్పోర్ట్స్ కిట్స్ వచ్చాయంటే అది కేవలం ఎంపీ గారి పుణ్యం. వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్పేస్ ద్వారా దీన్ని ఏమంటారు నాకు అర్థం అవ్వట్లేదు. బాక్స్ క్రికెట్ దీన్ని నందిగామ ప్రజలు ఉపయోగించుకోవాలని భవిష్యత్తులో ఇందాక చెప్తున్నారు ఇక్కడ ఈ స్టేట్ నుంచి కూడా ఐపీఎల్ టీము రాబోతుందని, దాంట్లో నందిగామ మెంబర్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆల్ the best అండి. Thank you.
ఉంది. ఈ స్పోర్ట్స్ అకాడమీ అనేది అంటే పెద్ద పెద్ద టౌన్లు బెంగళూరు, హైదరాబాద్, మా విజయవాడ, వైజాగ్ వంటి పట్టణాల్లోనే ఇప్పుడిప్పుడు అందుబాటులోకి వస్తుందండి. క్రీడా అభిమానులు, క్రీడల మీద ఆసక్తి ఉన్న యువకులు నేర్చుకోవడానికి అందుబాటులో నందిగామలో ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మేనేజింగ్ డైరెక్టర్ దుర్గాప్రసాద్ గారు మన నందిగామలో ఉన్న అభిమానుల కోసం, క్రీడా అభిమానుల కోసం ప్రారంభించారు. ఈ అకాడమీలో బాక్స్ Net practice plus box cricket ఉందండి. త్వరలో కూడా మన షటిల్ స్టార్ట్ చేస్తారు. ఇండోర్ షటిల్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. పిల్లలకి ఆడుకోవటానికి పార్క్ లాంటిది కూడా తయారు చేస్తామండి. కాబట్టి ఈ అవకాశాన్ని నందిగామలో ఉన్న క్రీడా ప్రేమికులు, క్రీడా నైపుణ్యం గలవారు ఉపయోగించుకొని ఇప్పుడు మనకి మన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్పోర్ట్స్కి చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే మనకి ఐపీఎల్ కానీ, ఇంకా త్వరలో మనకి ఆంధ్ర నుంచి ఐపీఎల్ టీం వస్తుందని అనుకుంటున్నారు మన ఎంపీ గారి ఆధ్వర్యంలో. కాబట్టి మన పట్టణాల్లో ఉన్న విజయవాడ నుంచి కానీ ఇంకా మనకి నైపుణ్యం వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని మంచి అభివృద్ధిలోకి వస్తారని కోరుకుంటూ నందిగామ పట్టణంలో ఉన్న వాళ్ళు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము.